జీఎస్టీ సంస్కరణ ఫలాలను రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి తెలిసేలా చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులందరిపైన ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు ఈ సంస్కరణలు పేదలకు ఉపయోగపడాలి వాటితో మధ్యతరగతికి లాభం జరగాలి రాష్ట్రంలో ప్రతి ఇంటికి వ్యాపారికి పన్ను తగ్గింపు వివరాలు తెలియాలని చెప్పారు దీనిపై విస్తృత ప్రచారానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామని ఈ నెల ఇరవై తేదీ నుంచి దీపావళి వరకు ఇంటింట అవగాహన కల్పించేలా చూస్తామని ప్రకటించారు జిఎస్టి సంస్కరణలపై శాసనసభలో ఏపీ సీఎం చంద్రబాబు ప్రసంగించారు ఏదైతే ఈ యొక్క జిఎస్టి రిఫార్మ్ ఇప్పటికే చాలా మంది సభ్యులు మాట్లాడారు ఫైనల్ డిప్యూటీ సీఎం గారు కూడా దీని గురించి మాట్లాడారు నేను సభ్యులకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది ఇది ఏ విధంగా పేదల జీవితాల్లో ఒక ప్రభావం చూ చూపబోతుంది అదే కాకుండా ఇండస్ట్రీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుందో అవన్నీ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అధిషా ఈరోజు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా సిఎస్టీ చూశాను అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ అన్ని ఉండేవి ఆ తర్వాత తొంభై నాలుగులో నేను ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఫస్ట్ టైం కొత్తగా యూరోప్ అంతా కూడా కామన్ కరెన్సీ వ్యాట్ ఒకటి వచ్చింది దాన్ని అధ్యయనం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిటీ వేసి గ్రూప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్స్ని వివిధ దేశాలు యూరోప్ అంతా తిరిగి రమ్మని చెప్పి మమ్మల్ని పంపించారు అప్పుడు స్టడీ చేసాం అది వాల్యూ అడిషన్ ట్యాక్స్ వచ్చింది ఒకప్పుడు ట్యాక్స్ ఏ విధంగా ఉండాలంటే ఒక్కోసారి వేరే రాష్ట్రాల నుంచి వస్తువులు కానీ మన ఇంపార్టెంట్ ప్లేస్కి వస్తే ఎంట్రీ ట్యాక్స్ కూడా వేసేవాళ్ళం అది మొట్టమొదటిసారిగా ముంబైలో స్టార్ట్ అయ్యింది అది స్టార్ట్ అయితే దాన్ని మేము స్టడీ చేసి మనం కూడా దాన్ని ఉపయోగించుకొని అడిషనల్గా వేసే పరిస్థితికి వచ్చాం దగ్గర దగ్గర పదిహేడు రకాల ట్యాక్సులు పదమూడు రకాల సర్ఛార్జ్లు ఎప్పుడు వీలైతే అప్పుడు డబ్బులు లేకపోతే ఇంకో ట్యాక్స్ వేయడం ఇది ఒక అలవాటుగా పెట్టుకొని ట్యాక్స్ అనేది ఒక కాంప్లికేట్ చేసి పెట్టాం మొట్టమొదటిసారిగా రెండు వేల రెండు రెండు వేలలో వాజ్పాయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జిఎస్టీ తీసుకురావాలని ఆలోచించేశారు ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం పట్టించుకోకపోతే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పటికి కూడా జ్ఞాపకం ఆ రోజు అరుణ్ సౌరీ గారు అరుణ్ జె గారు ఫైనాన్స్ మినిస్టర్ ఆయన అందరితో మాట్లాడి అవసరమైతే మీకు నష్టం వస్తే నష్టం కూడా మేము భర్తీ చేస్తామని చెప్పి కన్విన్స్ చేసి మొట్టమొదటిసారిగా జిఎస్టీ తీసుకొచ్చారు ఆ జీఎస్టీ వచ్చిన తర్వాత దిశ ఒక గేమ్ చేంజర్గా తయారైంది అవన్నీ నేను చూపిస్తాను ఈరోజు నెక్స్ట్ రిఫార్మ్ జిఎస్టీ రెండో రిఫార్మ్ తీసుకొచ్చారు ఇది మీరు ఒకసారి చూస్తే నాకు ఏమాత్రం అనుమానం లేదు నేను ఎప్పుడు కూడా దిశ రిఫార్మ్ అంటే నేను ముందుంటాను అది నా జీవితంలో ఇప్పుడే కాదు ఒక ఆర్థిక సంస్కరణలన్నా ట్యాక్స్ రిఫార్మ్స్ అన్నా టెక్నాలజీ రిఫార్మ్స్ అన్నా నేను ముందుంటాను చాలాసార్లు ఒక విషయం చెప్పాను మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్ళీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి